Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ అయితే పెట్టి. నేను గ్యాప్ తీసుకోవాలనుకోలేదు, కానీ అలా వచ్చేసింది అనమాట గ్యాప్. అందుకని వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయాను. ఇది మొన్న శ్రావణ మాసానికి ముందు వీడియోస్ అయితే షూట్ చేశాను, కానీ వీడియోస్ని ఎడిట్ చేసి అది చేసేంత ఓపిక లేదండి. కొంచెం హెల్త్ కూడా బాగోలేదు, అందువల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ముందుగా ఇక్కడ నేను ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా అనేసి ఆ టైంలో అనమాట, వన్ మంత్ బ్యాక్ వీడియో ఇది. నేను నా దగ్గర సాయిబాబా విగ్రహం అవి ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా బ్రాస్లోకి చేంజ్ అయ్యాను కదా, అవి కొంచెం సొట్టలు పడినట్టుగా అనిపించినాయి అనమాట. అందుకని అవి మారుస్తున్నా. అలానే తన్మయివి పాత పట్టీలు ఉంటే అవి కూడా ఒక జత వేసేసాను. అవి మార్చి ఇక్కడ చెరకు గడలు తీసుకుందామని అయితే వెళ్ళాను. విజయవాడలో ప్రతి షాపు తిరిగానండి, కానీ సింగిల్ ఉన్నాయి, డబల్ ఉన్నాయి, కానీ త్రిబుల్ది కావాలన్నమాట నాకు, అది దొరకలేదు. ఇక్కడ చూసారా హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయోనండి, కాకపోతే చీరుకుంటున్నాయి అన్నమాట. ఇవి కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఎవరో తీసుకుంటున్నారు, సారె పెట్టెలోకి వేయడానికని తీసుకుంటున్నారనమాట. సరే బాగున్నాయి కదా అని వీడియో తీశాను. అలానే ఇక్కడ నేను చెరకు గడలు ప్రతి షాపు వెతికానండి. ఫైనల్గా ఇదిగోండి నాకు కావాల్సిన మోడలు, నాకు కావాల్సిన సైజ్ అన్నమాట. ఇందులో మూడువి అసలు దొరకడమే కష్టంగా ఉంది, ఒక్క చోట ఉన్నాయన్నమాట. అవి కూడా వెయిట్ మంచిగా ఉన్నాయి. ఇక ఎట్లాగూ కొన్ని వెండివి కూడా ఇచ్చేస్తున్నా కదా అనేసి కొంచెం మంచిగానే తీసుకున్నా. అవి ఇచ్చేయంగా మళ్ళీ నా దగ్గర అమౌంట్ అయితే పడినాయి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా, అంటే సుమారుగా ఫోర్ థౌజండ్ వరకు పడినాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ రెండు సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. చిన్న సైజు ఏంటంటే బ్రాస్ విగ్రహాలు పక్కన పెట్టుకోవడానికి అంత బాగుండవని అనిపించింది. ఇంకా ఒక్కసారే కదండి తీసుకుంటాము, అందుకని మంచివే తీసుకుందాం అనిపించింది. ఇట్లా మూడు ఉన్నదైతే తీసుకున్నాను. ఇవి కూడా around one twenty to one fifty మధ్యలో ఉన్నాయండి, నాకు ఐడియా లేదు. ఇంకా ఆ రోజు హడావుడి హడావుడిగా వెళ్ళాను, ఎక్కడా దొరకట్లేదు, అన్నీ వెతికి ఇక విసుగొచ్చేసింది అనమాట. నా దగ్గర ఏంటంటే బ్రాస్వి, నేను బ్రాస్ ఐటమ్స్ సేల్ చేస్తాను కదా, అరటి చెట్లు అయితే ఉంచుకున్నాను, అవి పెద్దగా బాగుంటాయి అన్నమాట. కానీ చెరకు గడలు బ్రాస్లో రాలేదు కదా, అందుకని సరే వెండివి తీసుకుందామని అయితే అనుకున్నా, అందుకని ఫైనల్గా తీసేసుకున్నా. ఇదిగోండి పిఎస్ సిల్వర్ హౌస్ ఉంది కదా, అందులో దొరికినాయి అన్నమాట ఇక నాకు ఫైనల్గా. ఇంకా రకరకాల మోడల్స్ అండి వెండిలో అయితే దేవుడికి సంబంధించినవి, కానీ అన్నీ కూడా ఇప్పుడు కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి చిన్నది కూడా చాలా కాస్ట్ అయితే పడుతుంది. అలానే శ్రావణ మాసానికి ముందు నేను ఇదేంటి చెస్ట్ ఆఫ్ డ్రా కూడా ఒకటి ఆర్డర్ పెట్టానండి. ఇవి నేను నా దగ్గర ఆల్రెడీ అంతకుముందు ప్రీవియస్ వ్లాగ్స్ కనుక మీరు ఫాలో అయ్యి ఉండుంటే, నేను కిచెన్లో ఒకటి మల్టీపర్పస్ ర్యాక్ ఉంటుంది చూసారా, మల్టీ కలర్తో, అది ఉండే నా దగ్గర.
ఇప్పుడు ఏంటంటే బ్రాస్ పూజ ఐటమ్స్ అన్నీ కూడా నాకు ఇక్కడ కప్బోర్డ్స్ ఏం లేవన్నమాట మేమున్న ఇంట్లో. ఇంక అందుకని మందిరం అయితే ఉంది కదా నాకు పూజా మందిరం, మరి పక్కన ఈ దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి ఇక వుడ్లో చేయించాలంటే అవి కూడా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ అందులో ఇక ఆర్డర్ చేసి చేయడం అదంతా కొంచెం పెద్ద సోదిలాగా అనిపిస్తుంది. అందుకని ఇక నేను ఫైనల్గా ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇదైతే ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ నేను ఆర్డర్ పెట్టినప్పుడు లేత అరిటాకు కలర్లో ఉన్నది పెట్టానండి. లే అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ది పెట్టాను. ఇది కొంచెం డార్క్ వచ్చిందనమాట. అయితే నాకెందుకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు, అంటే నేను అనుకున్నది రాలేదు కదా అని అనిపించి మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ పెట్టాను అనమాట. అయితే అది అక్కడ ఏంటంటే పిక్లో ఉన్నది, ఆ ఫోటోలో ఉన్నది వేరే కలరు, ఇక్కడ మనకి ఒరిజినల్గా ఇదే కలర్ అనమాట. మళ్ళీ నేను ఆర్డర్ పెడితే మళ్ళీ సేమ్ అలానే వచ్చింది. ఇక సరే బాగుందిలే అన్నట్టుగా ఇక ఉంచేసాను అనమాట. ఎందుకంటే నేను అనుకున్న కలర్ అయితే రాలేదు, కానీ ఈ కలర్ కూడా బాగానే ఉంది. ఇంకా దీంట్లో పింక్ అలా ఉన్నాయి, మల్టీ కలర్ ఆల్రెడీ ఉంది కదా. నేను అది కిచెన్కి సంబంధించిన చిన్న చిన్న స్పూన్స్ అలాంటివి పెట్టుకోవడానికి, బేకింగ్కి సంబంధించినవి పెట్టుకోవడానికి వాడుతూ ఉంటా. ఇప్పుడు ఇదైతే ఏంటంటే పూజ సామాన్ల కోసం అనమాట. అంటే మన దగ్గర ఒత్తులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని సెగ్రిగేట్ చేయాలన్నట్టుగా తీసుకున్నా. అలానే ఇలాంటిదే ఇంకొకటి కూడా తీసుకున్నానండి మళ్ళీ సేమ్, ఎందుకంటే క్వాలిటీ బాగుంది, మంచిగానే అనిపించింది అనమాట. అందుకని సేమ్ ఇటువంటి కలర్దే ఇంకొకటి కూడా పెట్టుకున్నా, అది కూడా బ్రాస్కే. ఎందుకంటే నా దగ్గర బ్రాస్కి రిలేటెడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. అంటే డెకరేటివ్ ఐటమ్స్ కావచ్చు, పూజకి రిలేటెడ్వి కావచ్చు, అవన్నీ కూడా. అవన్నీ ఏంటంటే మనము వాష్ చేసిన తర్వాత బయట పెట్టేసామనుకోండి, అవన్నీ కూడా గాలికి నల్లబడిపోతూ ఉంటాయి కదా. అందుకని ఏం చేశానంటే వీటిల్లో పెట్టుకుంటే పూజకి ఇప్పుడు దీపాలు అనుకోండి, డబల్ డబల్ సెట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాష్ చేసి ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఎప్పుడన్నా ఏదైనా డెకరేషన్ చేసుకోవాలనుకున్నా కూడా మనకి ఇది ఎక్కడ పెట్టాం, ఇది ఎక్కడ పెట్టామని వెతుక్కోకుండా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి అన్నట్టుగా ఇది కూడా నేను ఇంకొకటి ఆర్డర్ పెట్టాను. ఫైనల్గా ఈ చెస్ట్ అవుట్ డ్రా అని అయితే ఓపెన్ చేశారు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, బాగానే ఉంది. ఫస్ట్ వచ్చింది మాత్రం కొంచెం డ్యామేజ్ అయిందండి, అందుకని రిటర్న్ కూడా పెట్టేశాను. తర్వాత ఇక ఈ వచ్చింది కూడా అన్ని బాక్సెస్ అన్నీ కూడా చెక్ చేసుకున్నాను, రీజనబుల్ ప్రైస్లోనే వచ్చిందనమాట. ఫైనల్గా అయితే ఇదిగోండి ఫైవ్ బాక్సెస్ ఉంటాయి కదా అదనమాట. ఇంకా కావాలంటే మనకి ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి, కాకపోతే నాకెందుకో ఎక్కువ ఉండే కొద్దీ డెలికేట్గా అనిపిస్తాయేమో అని అనిపించింది. ఎందుకంటే ఇది చిన్నదే కదండి, మరీ పెద్దగా ఏమి ఉండదు. ఇదిగోండి ఫైనల్గా, కానీ గ్యాప్స్ ఉన్నాయండి. గ్యాప్స్ ఉండడం వల్ల కొంచెం డస్ట్ అలాంటివి అయితే వెళ్తూనే ఉంటాయి. ఇంకా ఫైనల్గా నా దగ్గరున్న ఈ పూజా సామాన్లన్నీ కూడా ఇంతకుముందు చిన్నది ఒక కాటన్ బాక్స్లో పెట్టేసి ఉంచేసాను అనమాట. ఇవి ఏది కావాలన్నా కూడా అడుగునున్నవి తీయాలంటే చాలా కష్టంగా అనిపించింది. ఇక అందుకని ఫైనల్గా ఇదైతే తీసుకున్నా. వీడియోస్ కనుక నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు కొంచెం మోటివేషన్ అయితే ఇస్తుంది. ఫర్దర్గా వీడియోస్ రెగ్యులర్గా షేర్ చేయడానికి కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట.
చూసారు కదా, ఇక్కడ ఇక అన్నీ కూడా సెగ్రిగేట్ చేస్తున్నా. ఈ సాంబ్రాణి కప్స్ అయితే బై వన్ గెట్ వన్ అనుకుంటూ డీమార్ట్కి వెళ్ళినప్పుడు అన్వాంటెడ్వి ఎక్కువ తీసుకొచ్చేస్తూ ఉంటాం కదా, వాటిల్లో ఈ పూజ సామాన్లు కూడా ఒకటండి. ఉన్నా కూడా ఇంకా ఏదో కావాలనిపిస్తూ ఉంటుంది. పోయి గబగబా ఇదిగోండి ఆల్రెడీ ఉన్నాయి, మళ్ళీ ఇంకొక ప్యాకెట్ కూడా ఉందన్నమాట. ఇక అవన్నీ కూడా ఏంటంటే ఆ కాటన్ బాక్సులు పెట్టడం కంటే కూడా ఇలా విడిగా ఒక బాక్సెస్లో పెట్టేసుకొని పెట్టుకున్నాను అనమాట. అలానే నెయ్యి దీపాలు, ఈ దీపాలు కూడా నేను బయట విడిగా తీసుకున్నానండి, డీమార్ట్లో అట్లా కనిపించలేదు నాకు. విడిగా పూజా సామాన్ల షాప్ ఉంటాయి కదా, తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇది లోపల నెయ్యి ఒత్తులే కానీ ఆ దీపం కూడా అంత ఇదిగా వెలగట్లేదండి. అడుగునున్న ఆవుది అది ఉంటుంది కదా దీపము, అది అసలు వెలగట్లేదన్నమాట, మధ్యలోనే ఆగిపోతూ ఉంది. నాకెందుకో అంత మంచిగా అనిపించలేదన్నమాట. ఇక అందుకని సరే ఇవి కొంచెం వాతావరణాన్ని బట్టి అలా చెమ్మగా ఉన్నాయేమో ఎండలో పెట్టి తర్వాత వాడుకోవచ్చు కదా అని అనిపించింది. ఇక అవి కూడా ఎండలో పెట్టుకున్నాను. అలానే పసుపు కుంకుమ అవన్నీ కూడా ఎండలో పెట్టాను. ఈ పసుపు కుంకుమలు కూడా మనము బ్రాస్ వాటిల్లో పెట్టినా ఎందులో పెట్టినా కూడా అవి అదొకలాంటి పురుగు వస్తూ ఉంటాయండి. వాటిల్లో కూడా మనము కొన్ని టిప్స్ ఉన్నాయి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ప్లాస్టిక్లో వస్తాయి కదండి, డెకరేటివ్ రంగోలీ అన్నమాట. స్టిక్కర్స్, ఇవి స్టిక్కర్స్ కాదు, ప్లాస్టిక్ స్టెన్సిల్స్. అవి కూడా తీసి పక్కన పెట్టేశాను. అవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకున్నా అండి. ఇలాంటివి నా దగ్గర టూ సెట్స్ తీసుకున్నా, ఎందుకంటే కొంచెం ఎక్కువ డెకరేషన్కి బాగుంటాయి అని చెప్పేసి. అలానే ఇక్కడ పసుపు కుంకుమ ఇవి కూడా నా దగ్గర పాతవి ఉన్నాయి కదండి, అవి అడుగున పెద్ద డబ్బాలో పెడితే అన్నీ కూడా అదిగోండి అలా పురుగు వచ్చేసాయి అనమాట. అక్కడ మీరు చూస్తున్నారా, చూపిస్తున్నా, అలా పురుగు వచ్చేసినాయి కుంకుమ కానీ పసుపు కానీ అడుగునున్నవి. అందుకని ఏం చేశానంటే అవి తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్ పోసుకుంటున్నా. ఈసారి ఏంటంటే ఆ పోసేటప్పుడే మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీ తెస్తాం కదా, ఏదైతే డబ్బాలో పోసుకుంటామో అందులో ఈ మృగ్ద్రస్ బిళ్ళలు వేసేసుకొని పెట్టేసుకొని, అలానే మనం చిన్నవి తీసుకుంటాం కదా, అంటే కొంచెం కొంచెం బాక్సెస్లోకి విడిగా తీసుకుంటాం కదా, వాటిల్లో కూడా ఈ బిళ్ళలు వేసేసి ఉంచేసానండి. అసలు ఇప్పటికీ కూడా వన్ మంత్ దాటిపోయింది, అయినా కూడా గింత కూడా పురుగు కానీ అట్లా ఏం లేదనమాట. మీలో ఎవరన్నా ఎక్కువ క్వాంటిటీలో గనక కుంకుమ లాంటివి తెచ్చుకునే వాళ్ళైతే తప్పకుండా ఈ బిళ్ళలు వేయండి. అలానే మనం గోధుమ పిండి, శనగపిండి, బియ్యపిండి ఇలాంటి వాటిల్లో కూడా బిళ్ళల్ని వేసుకోవచ్చు. కాకపోతే అవి బయట ఎక్కువ రోజులు ఉంచితే పిండి టేస్ట్లో తేడా వస్తాయండి నార్మల్గా కూడా మనకి. అందుకని ఏం చేస్తారంటే అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే కొన్ని కొన్ని రీఫిల్ తీసుకుంటూ ఉంటాం కదా, కేజీ రెండు కేజీలు అట్లా, అప్పుడు మాత్రం వాటిల్లో వేసుకోండి బిళ్ళలు, అప్పుడు చక్కగా యూజ్ అవుతాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా అన్నీ ఓపెన్ చేసి కాస్త గాలికి అట్లా ఎండకి ఉంచేసుకున్నా. ఆ తర్వాత ఇవన్నీ కూడా బాక్సెస్లో పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నానండి. ఈ దీపాలైతే మట్టి దీపాలు ఎన్ని ఉన్నాయో అండి. ప్రతి ఫెస్టివల్ టైంలో అంటే ఈ దీపావళి టైంలో రకరకాల మోడల్స్ వస్తాయి కదా, ఆ మోడల్స్ చూసినప్పుడల్లా ఈ దీపాలు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాను. ఈ సాంబ్రాణి కప్స్ ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షాకాలం కానీ చలికాలం కానీ ఇంట్లో స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు సపరేట్గా సాంబ్రాణిని వెలిగించుకోవచ్చు అనమాట. ఈ మట్టి దీపాలలో కానీ అట్లా పెట్టుకుంటే మనకి ఆ డస్ట్ కానీ అదంతా కూడా అందులోనే ఉంటుంది. అలానే ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ అగ్గిపెట్టెలు దొరకవండి త్వరగా, అందుకని ఖచ్చితంగా ఒక బా ప్యాకెట్ తెచ్చుకున్నామనుకోండి, ఇలా దీపాలు ఒత్తులు అలా వేసుకున్న దాంట్లో ఒక్కొక్కటి అగ్గిపెట్టె పెట్టేసుకున్నాం అనుకోండి మ్యాచ్ బాక్స్ బాగుంటుంది కదా, అందుకని అలా చెప్తున్నాను అనమాట. అలానే ఈ దీపాలు చూసారా, కొన్ని వాడాను కొన్ని వాడని ఉన్నాయి. వాడినవన్నీ విడిగా పెట్టుకున్నా అండి, వాడనివన్నీ పక్కన పెట్టాను. ఎందుకంటే ఎప్పుడన్నా డిఐవైస్ చేసినా డెకరేషన్ చేసుకున్నా బాగుంటాయి అనిపిస్తుంది. ఇలా వాడినవి ఏంటంటే మనము సాంబ్రాణి కప్పులు అలాంటివి పెట్టుకోవడానికి, ఇప్పుడు గుమ్మం ముందు గడప ముందు సాంబ్రాణి వెలిగిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటివి యూజ్ చేసుకుంటే మనకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే మనము కొత్తయే వాడుకోకుండా ఈ పాతవి కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాంబ్రాణికి వాడింది కొంచెం మట్టి మట్టి అంతా కొంచెం నల్లగా అయిపోతుంది, మళ్ళీ దాన్ని వాడలేం కదా, అందుకని ఇదిగోండి చూసారు ఇక్కడ లీఫ్ మోడల్లో ఇలా ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఆ విధంగా డబ్బాలో పెట్టి ఉంచుకునేదాన్నండి, ఇప్పుడు అవన్నీ కూడా ఇదిగోండి ఇలా సెట్ చేసి పెట్టాను. ఈ చిన్న చిన్నవి మనం చాక్లెట్స్ కానీ ఇలాంటివి తెచ్చుకున్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాలల్లో ఎక్స్ట్రా ఒత్తులు, కుంకుమ, పసుపు, ఇంకా ఎక్స్ట్రా సాంబ్రాణి అవి ధూప్ స్టిక్స్ అలాంటివన్నీ కూడా స్టోర్ చేశాను. అలానే ఈ మట్టి దీపాలన్నీ కూడా ఈ జిడ్డు పట్టిపోయినాయి అలాంటివి ఉంటే అన్నీ వాష్ చేసి ఎండబెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడైతే అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడన్నా ఏదైనా డెకరేట్ చేద్దామంటే విడివిడిగా డబ్బాలలో పెట్టి ఒక దగ్గర ఒకటి ఒక దగ్గర ఒకటి డబ్బాలు పెట్టేసరికి కనిపించట్లేవండి. ఒకటి దొరికితే ఒకటి దొరకదు. డెకరేషన్ అనేది అన్నీ ఈక్వల్గా ఉంటేనే, అన్నీ ఒకే ఇదిలో ఉంటే బాగుంటాయి కదా. అందుకని ఇప్పుడైతే ప్రతిదీ ఇట్లా సెగ్రిగేట్ చేసి పెట్టాను. ఇంకొకటి రాలేదండి, అది వచ్చినాక బ్రాస్ ఐటమ్స్ కూడా దానిలో స్టోర్ చేస్తాను. ఆ తర్వాత వీడియో అయితే మీకు షేర్ చేస్తా. అలానే దేవుడికి సంబంధించిన స్టెన్సిల్స్ ఇవన్నీ కూడా పైన పెట్టుకున్నానండి. ఎప్పుడన్నా పూజ చేద్దాము అని అన్నప్పుడు ముగ్గు వేద్దామంటే స్టెన్సిల్స్ కనపడవు, ఇవైతే ఇందులో పడుతున్నాయి అన్నమాట. అందుకని చిన్నవి పెద్దవి అలానే ప్రతి ఒక్కటి ఈ విధంగా చక్కగా సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నాను. మరి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను.